వర్షాలు అయితే ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి మేమైతే కొడతలేకైతే వేసినాం అనమాట గొర్రెలు. ఇంకా దీంట్లోకైతే పొద్దునే 10 గంటలు అయింది కాబట్టి ఇంకా గొర్రెలు అయితే ఇడచలేదు అనేసి గనాలు పట్టుకొని అయితే పోతాను అనమాట. ఇంకా చుట్టుపక్కల అయితే పంటలు ఉన్నాయి కాబట్టి గొర్రెల కాడ అయితే ఎవరో ఒకరు ఉండాల్సి ఉంటుంది. ఇంకా కొడతల్లోకి అయితే కొంచెం గనాలు అంత దున్నేసినాం కాబట్టి గనాల పక్కంటే అయితే వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా మనం తోట పక్కలో అయితే మొక్కజొన్న పంట అయితే పెట్టినారు కాబట్టి ఇంకా దాంట్లోకి అయితే పోతాయనేసి ఎవరో ఒకరు అయితే ఉండాల్సి ఉంటుంది. ఇంకా అక్కడ కనిపిస్తున్న టెంకాయ చెట్లు కట్ట కిందకైతే వెళ్ళిపోతాయి, చెట్లు అయితే ఎక్కువగా ఉన్నాయనేసి ఇంకా ఉండాల్సి ఉంటుంది. ఇంకా ఈరోజు గొర్రె పిల్లలకైతే కొంచెం సిగరాకు కొంచెం వేపాకు అయితే కొట్టినాం అనమాట. ఇంక వేసింది అయితే చిన్న గొర్రె పిల్లే కాబట్టి పెద్ద పెద్ద కొంచెం పెద్దవన్నీ అయితే గొర్రెలకి వెళ్ళిపోతున్నాయి. ఇంకా వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఎండ ఏం కాయలేదు కదా, అందుకనేసి గొర్రెలు అంటేనే వేసుకొని పోతున్నారు. ఇంకా చిన్న చిన్నవి అయితే గిన సిగరాకు అయితే కొట్టేసి దాంట్లోకైతే వేసినాము. ఇంక ఈరోజు సిక్కంలోకి అయితే గిన వర్షాలు వస్తున్నాయని వేడి వేడి బజ్జీలు అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా బజ్జీలు దాంట్లోకైతే కొంచెం పచ్చికారము కొంచెము ఎర్రగడ్డ అయితే వేసుకొని తింటూ ఉంటాము. ఇంకా ఇంట్లో ఉండే తినేదానికంటే బయలుగా కూర్చొని తింటే బాగా మంచిగా ఉంటుందని బయటకైతే తీసుకొని పోయి తింటామన్నమాట. ఇంకా గొర్రెలేకి పోయే వాళ్ళకైతే ఇంకా బాగా టేస్ట్ చిక్కుతుంది భోజనం అయితే గిన. ఇంకా వాళ్ళైతే సిక్కంలోకి వేసుకొని పోతారు కాబట్టి కొంచెం చారు కూడా కొంచెం కారం కారంగానే చేస్తాం అనమాట ఈరోజు అయితే. ఇంకా గొర్రెలకైతే వేసుకొని పోవాలి కాబట్టి కొంచెం కారం కారంగా అయితే చేసినాము, కొంచెం పచ్చి కారము.